రోడ్డు పక్కన ఉన్న ఆ బండిలో పడుకుంటుందండి. కాలు విరిగిపోయింది కదా డాగు, హాస్పిటల్ తీసుకెళ్ళలేదు. ఆ క్యాచర్ అవైలబిలిటీ టైం దొరకలేదు, తీసుకెళ్ళలేదు. అది వంకరగా అయినా అతక్కపోతుందండి కాలు. పెయిన్ కిల్లర్స్ వేసాము, మంచిగానే నడుస్తుంది. ఇంతకన్నా డేంజర్గా సివియర్గా రెండు ముక్కలైన కాలు కూడా సెట్ అయిపోయి రన్నింగ్ చేసే డాగ్స్ కూడా ఉన్నాయి. హీలింగ్ శక్తి ఎక్కువ అండి మనుషుల కంటే. అదిగో అది ఫ్రంట్ లెఫ్ట్ లెగ్, అది ఇప్పుడు మంచిగానే నడుస్తుంది, వస్తుంది, వాకింగ్ చేస్తుంది, కాలు ఆనిస్తుంది కదా కంప్లీట్గా. కాస్త దొరకదండి, దగ్గరకు వచ్చి దొరికితే మనం ఏదో ఒకటి చేస్తాం కానీ దొరకదు. కొన్ని ఆటోలో ఎంతో అలవాటు ఉన్న డాగు, స్వీటీ డాగ్ తెలుసు కదా, క్యాన్సర్తో చనిపోయింది. 1 year కష్టపడ్డా, క్యాచర్ అవైలబిలిటీ లేక, అప్పుడు లేక ఆటోలో పెట్టుకొని కూర్చుంటే ఆటో నుంచి దూకేసేది. దగ్గరకు వస్తుంది, అన్నీ ఓకే. ఒళ్ళో ఎత్తుకొని ఆటోలో ఎన్నోసార్లు పెట్టుకొని హాస్పిటల్ తీసుకెళ్దామని చూసినా ఆటో నుంచి కిందికి దూకేసింది. నాకు తెలుసు ఆ ప్రాబ్లం. ఒక డాగ్ను హాస్పిటల్ తీసుకుపోవడం ఎంత కష్టమో, ఇంజక్షన్ చేయించడం ఎంత కష్టమో నాకు తెలుసు. తీసుకుపోయే వాళ్ళకు అలవాటు ఉన్నాయన్నీ కోఆపరేట్ చేయవండి. అందుకే అది 1 year cancer పెద్దగా అయిపోయిన తర్వాత అసలు లాస్ట్కు మన సబ్స్క్రైబర్స్ మేడమ్స్ కొంచెం హెల్ప్ చేయడం వల్ల దాని క్యాన్సర్ సర్జరీ చేయించినా కూడా లాస్ట్కు ప్యారలైజ్డ్ అయ్యి చనిపోయింది. అది వేరే విషయం, కానీ డాగ్స్ని హాస్పిటల్ తీసుకుపోయే విషయం చెప్తున్నా. అడాప్షను అంటే కూడా చాలా ఆలోచించి తీసుకోవాలండి. ఒక డాగుని తీసుకోవాలంటే 10 సంవత్సరాల కమిట్మెంట్ అయితేనే తీసుకోవాలి, వదిలేయమని.